నీరు చెట్టు ఉంది, నీరు చెట్టు తీమను, ఎంక్వైరీ వేసుకోమను. నేను మొదటి నుంచి చెప్తున్నా, ఏ పనిలో ఇవాళ ఈ నియోజకవర్గంలో మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే నెలకి 55 లక్షల రూపాయలు పెన్షన్ రూపాయలు నియోజకవర్గంలో ఇచ్చేవాళ్ళు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 200 పెన్షన్ ని 2000 చేయటం. గతంలో మేము అధికారంలో రాకముందు 15,000 20,000 పెన్షన్లు ఉండేవి. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో 31,000 పెన్షన్లు ఇచ్చాం. ప్రతి నెల 6 కోట్లు పంచాం పేదలకి. చివరికి ఒంటరి మహిళలని ప్రత్యేకించి మహిళలను గుర్తించి వాళ్ళకు కూడా పెన్షన్లు ఇచ్చింది. భర్త వదిలేసిన వాళ్ళు, తరాల తరబడి భర్తలు వదిలేసి వెళ్తే దిక్కు లేకుండా ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. అలాగే జొన్న, మొక్కజొన్న ఎవరు తిన్నారు ఆ కొనుగోలు సెంటర్లో డబ్బులు? వెంకటకృష్ణాపురం గ్రామంలో మేము అన్ని వివరాలు తీసి మిగతా వాటిలో కూడా తీసి కలెక్టర్లకు ఇస్తే, ప్రభుత్వానికి పంపిస్తే, ఒకే కుటుంబంలో ఉన్న వ్యక్తులు వాళ్ళ పేర్ల మీద, వాళ్ళ మామలు, అల్లుళ్ళు, కూతుళ్ళు, కొడుకులు పేర్ల మీద కొన్ని వందల క్వింటాళ్లు కొనుగోలు చేసి డబ్బులు సంపాదిస్తే, మరి ఇక్కడ ఈ పొన్నూరు మార్కెట్ యార్డ్లోనే ఇద్దరు ముగ్గురు ప్రముఖులు దాన్ని అడ్డం పెట్టుకొని లక్షలాది రూపాయలు సంపాదించారు. మేము ఇచ్చిన కంప్లైంట్ల మీద ఏనాడైనా నీ ప్రభుత్వం తరఫున విచారణ చేయించావా? ఒక ఎంక్వైరీ అన్నా చేయించారా? చివరికి డ్వాక్రా మహిళలకి గోతాల కోసం ఇచ్చే డబ్బులు కూడా తినేసిన గొప్ప చరిత్రకారులు.